ప్రభుత్వం తరపు నుంచి
అంతకన్నా ఎక్కువే అని కూడా చెప్పాలి. కష్టకాలంలో పార్టీ బాధ్యతలు తాను
మన కోసం పోరాడాడు, మన గెలుపయ్యాడు.
మే పదమూడవ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి జగనన్న అండగా నిలిచి సీలింగ్ ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి మీ ఆశీస్సులు అందించాలని కోరడానికి మేము ముందుకు వచ్చిన సందర్భంగా ఎండను సైతం లెక్క చేయకుండా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మీ అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనందరికీ తెలిసినటువంటి విషయం, ఎన్నికలు వచ్చినటువంటి నేపథ్యంలో ఈరోజు పార్టీలన్నీ ఒకవైపు, ప్రజలు ఒకవైపు చేరారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను నమ్ముకుంటే చంద్రబాబు పార్టీలను నమ్ముకున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి వెంట ప్రజలు ఉన్నారు, చంద్రబాబు నాయుడు వెంట పార్టీలు ఉన్నాయి. బీజేపీ, జనసేన, పవన్ కళ్యాణ్, తెలుగుదేశం అందరూ కలిసి పోటీ చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మనం అందరం ఆలోచన చేయాల్సింది, గడిచినటువంటి రెండు ఎన్నికల్లో ఒకసారి తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇచ్చాం, చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాడు. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చాం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడు. చంద్రబాబు ఎన్ని రకాలైనటువంటి హామీలు ఇచ్చాడు, మోసం చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని రకాలైనటువంటి హామీలు ఇచ్చాడు, అమలు చేశాడు. వీటి మీద దృష్టి పెట్టి చెప్పి ఎగ్గొట్టేటువంటి చంద్రబాబు కావాలన్నా, చెప్పినవి చెప్పినట్టుగా ఇంటికి చేర్చేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కావాలన్నా ఆలోచన చేసుకోవాల్సినటువంటి నేపథ్యం అని మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తూ, సోదరుడు గురుమూర్తి గారిది రెండో ఓటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మీ ఇంటి బిడ్డ అయినటువంటి నాది అని చెప్పి చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి జగనన్నను ఆశీర్వదించి మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు నాకు అందించి సీలింగ్ ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి మరొకసారి మీకు సేవ చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించండి అని పేరు పేరున చేతులు జోడించి సవినయంగా ప్రార్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జోహర్ వైఎస్ఆర్. గడిచినటువంటి రెండు ఎన్నికల్లో ఒకసారి తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇచ్చాము, ఒకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చాము. చెప్పి మోసం చేసినటువంటి వాడు చంద్రబాబు నాయుడు, చెప్పినవి చెప్పినట్టుగా ఇంటికి చేర్చినటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి గారు. చెప్పినవి చెప్పినట్టుగా ఇంటికి చేర్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కావాలన్నా, చెప్పి మోసం చేసినటువంటి చంద్రబాబు నాయుడుని ఆలోచన చేయాలనేటువంటిది ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి. ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. ప్రత్యర్థిగా ఈరోజు సోమిరెడ్డి పోటీ చేస్తున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఓట్లు అడిగాడు, రెండు వేల ఇరవై నాలుగులో మరలా ఓట్లు వేయమని తిరుగుతున్నాడు తప్ప మధ్యలో ఐదు సంవత్సరాలు ఎక్కడా కనిపించలేదు. కరోనా కష్టకాలంలో ప్రజలు ఇబ్బందులు పడుతుంటే సోమిరెడ్డి ప్రజల్లోకి వస్తే కరోనా సోకుతుందని రాలేదు. అల్లీపురం ఇంట్లో ఉంటే మీరు ఎవరన్నా పోతే మీ ద్వారా కరోనా వస్తుందని చెప్పి భయపడి దానికి తాళం వేసి వెళ్ళిపోయాడు. కరోనా కష్టకాలంలో ప్రజలను అంటి పెట్టుకుని ఉన్నాం.
ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎక్కడ లేనటువంటి విధంగా ఒక మన సర్వేపల్లి నియోజకవర్గంలోనే ప్రతి కుటుంబానికి మూడు కోట్ల రూపాయలు విలువైనటువంటి బియ్యం వంట నూనె పంపిణీ చేసినటువంటి నియోజకవర్గం మన సర్వేపల్లి నియోజకవర్గం. మీ ఇంటి బిడ్డనైనటువంటి నేను అని చెప్పి చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. నెల్లూరు ఈరోజు నెల్లూరు జిల్లాని సర్వేపల్లి నెల్లూరు జిల్లాలను కొనసాగించేటువంటి విధంగా చర్యలు చేపట్టడం జరిగింది. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను నమ్ముకున్నాడు, చంద్రబాబు పార్టీలను నమ్ముకున్నాడు. అందుకనే ఈరోజు ముస్లిం మైనారిటీలకు సంబంధించి ఒక పక్క బీజేపీ ఖచ్చితంగా మేము రిజర్వేషన్లు రద్దు చేస్తామని పదే పదే ప్రకటిస్తే, ఈరోజు చంద్రబాబు నాయుడు మాత్రం సెక్యులర్ భావాలకు విరుద్ధంగా ఈరోజు నేను వాళ్ళతో పొత్తు కట్టి ఏదో ఒక విధంగా నాలుగు ఓట్లు సంపాదించుకోవాల్సిందే తప్ప ముస్లిం మైనారిటీల మనోభావాల గురించి ఆలోచన చేయను అనేటువంటి పరిస్థితి. రెడ్డి నేను పోరాటమే ఊపిరిగా బతికాను అని చెప్పి మాట్లాడుతున్నాడు. రెండు వేల తొమ్మిదిలో పార్లమెంట్ నియోజకవర్గాల పునర్విభజన జరిగినప్పుడు నెల్లూరు జిల్లాకు కూతవేట దూరంలో ఉండేటువంటి ఈ నియోజకవర్గాన్ని మాత్రం తిరుపతి పార్లమెంట్ లో కలిపారు. నెల్లూరుకి నూట నలభై కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి కందుకూరుని తీసుకొచ్చి నెల్లూరు పార్లమెంట్ లో కలిపాడు. ఈ పోరాట యోధుడు ఎందుకు గమ్ముకున్నాడో అర్థం కాలేదు. ఆ రోజు వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల పాలిట శాపంగా పరిణమించింది. జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోలోనే చెప్పాడు, ప్రతి పార్లమెంటుని జిల్లాని చేస్తానని. మనము తిరుపతి జిల్లాకు వెళ్ళాలి. దాని ప్రకారం తిరుపతి జిల్లాకు వెళ్ళాలంటే ఈ బ్రహ్మదేవం నుంచి ఎవడన్నా వెళ్ళాలి అంటే మోటార్ బైక్ ఆటోను వేసుకుని మనది కాని నెల్లూరు జిల్లాకు వెళ్ళాలి. అక్కడ బస్సు ఎక్కి నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి తిరుపతి జిల్లాకు వెళ్ళాలి. ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళాను. సార్ ఇది చాలా అన్యాయం, ఇబ్బంది పడతామని చెప్పి చెప్పాం. ముఖ్యమంత్రి గారు దాన్ని పరిశీలించమన్నాడు. అధికారులు ససేమిరా అన్నారు. ఎందుకంటే పక్కన ఉన్నటువంటి తెలంగాణలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి. వాటిని పునర్విభజనలో సరిగా చేయనందువల్ల ముప్పై ఆరు జిల్లాలు అయ్యాయి. ఈరోజు అదేవిధంగా మనం కూడా చేస్తే యాభై నుంచి అరవై జిల్లాలు అవుతాయి. ప్రతి జిల్లాకు ఒక కలెక్టర్ ఉండాలి, ప్రతి జిల్లాకు ఒక ఎస్పీ ఉండాలి, ప్రతి జిల్లాకు ఒక జాయింట్ కలెక్టర్ ఉండాలి. అంతమంది సిబ్బంది మన దగ్గర లేరు కాబట్టి ఖచ్చితంగా పార్లమెంట్ ని ప్రామాణికంగా తీసుకుని జిల్లాను చేస్తామన్నారు. నేను ఒకే విషయం చెప్పా, ఆరు నూరు కానీ నూరు ఆరు కానీ సర్వేపల్లి నియోజకవర్గం నెల్లూరు జిల్లాలో కొనసాగించాల్సిందే తప్ప సర్వేపల్లి నియోజకవర్గాన్ని వేరు చేయడానికి లేదు అని చెప్పి ఆ రోజు కొంతమంది సీనియర్లు ఉన్నారు. వాళ్ళు నన్ను పక్కకు పిలిచి ఒక్క విషయం చెప్పారు, గోవర్ధన్, రాబోయేటువంటి రోజుల్లో మంత్రివర్గ విస్తరణ ఉంది, మంత్రివర్గంలో నీకు అవకాశం ఉంది, నువ్వు గట్టిగా పట్టుబడితే ఒకవేళ సర్వేపల్లి నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో ఉంచితే ఒక మంచి పని, పెద్ద పని చేసేసాం కదా అని మంత్రివర్గంలో స్థానం ఇవ్వకపోయినా పర్వాలేదని ఆలోచన చేస్తే స్థానం కోల్పోతావేమో, మొండిగా మాట్లాడద్దు అని చెప్పి చెప్పడం జరిగింది. ఒక్క క్షణం కూడా ఆలోచన చేయకుండా నాకు మంత్రి పదవి మీద మోజు కన్నా నా నియోజకవర్గ ప్రజల ప్రయోజనాలే నాకు ముఖ్యమని చెప్పి చెప్పడం జరిగింది. దానికోసమే పోరాడాం, జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించాం, ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గాన్ని నెల్లూరులో చేర్పించాం. ఈరోజు మీరు అందరూ ఆలోచన చేయాల్సింది మీ ఇంటి బిడ్డ అనేటువంటి నాది అని చెప్పి చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. మే పదమూడవ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో సీలింగ్ ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు నాకు అందించి మరొకసారి మీకు సేవ చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించండి అని పేరు పేరున చేతులు జోడించి సవినయంగా ప్రార్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జోహార్ వైఎస్ఆర్, జై.
అన్ని రకాలుగా కూడా నాకు దగ్గర వాడు, నా స్నేహితుడు ఉన్నాడు, గట్టిగా తోడుగా ఉన్నాడు. గోవర్ధన్ అన్నకు మీ చల్లని దీవెనలు ఆశీస్సులు కూడా ఇవ్వవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను.
దానికి సంబంధించి ఏ ప్రాంతానికి వెళ్ళినా ప్రజల నుంచి పాజిటివ్ రెస్పాన్స్, సానుకూలమైనటువంటి స్పందన లభిస్తుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అందించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అధికార పార్టీ శాసనసభ్యునిగా, మంత్రిగా, ప్రతి ఇంటికి ఇంటి బిడ్డగా ఈ ప్రాంతానికి చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు ప్రజలు గుర్తుంచుకొని మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలనేటువంటి ఆలోచనకు రావడం జరిగింది. చెమటలు కారుతున్న మండు టెండను సైతం లెక్క చేయకుండా మూడు గంటల వరకు, నాలుగు గంటల వరకు ఈ ప్రచారాన్ని కొనసాగిస్తూ ప్రజలందరూ వాడవాడలా ఉత్సాహంగా, ఉల్లాసంగా నడుస్తూ నడిపిస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు అంటేనే స్పష్టంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజలందరూ మొగ్గు చూపుతున్నారు అనేటువంటిది ఇంతకన్నా పెద్ద ఉదాహరణ అవసరం లేదు.
అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టో మీద చర్చ జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ఏదైతే ఉందో మేనిఫెస్టో ప్రకారం ఏదైతే ప్రజలకు చెయ్యగలమో అని అనుకున్నాడో వాటినే చెప్పారు తప్ప చంద్రబాబు నాయుడు లాగా చెయ్యలేము అని నిర్ధారించుకుని కూడా అధికారం కోసం అబద్ధాలు చెప్పేటువంటి అలవాటు జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. కాబట్టి చంద్రబాబు మోసపూరితమైనటువంటి వాగ్దానాలతో ప్రజలను ఒకసారి మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు విలువలు విశ్వసనీయతతో కూడినటువంటి మేనిఫెస్టోను అందిస్తున్నారు. ప్రాంతానికి సంబంధించి పాపం సోమిరెడ్డి ఒక ఐదు మందిని తీసుకెళ్లడం, కండువాలు వేయడం, మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూ మొత్తం తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపుతుందని చెప్పి చెప్పడం. ఈరోజు మరలా వాళ్ళే తిరిగి వచ్చి అయ్యా మేము అక్కడికి వెళ్ళలేదు, మమ్మల్ని బలవంతంగా తీసుకెళ్ళి కండువాలు వేయించారంటే మరలా తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువాలు వేయించడం. అంటే కనీసం ఏమాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా సిగ్గు అనేటువంటిది విడిచిపెట్టేసి అసలు దాని గురించి అసహ్యమనేటువంటిది లేకుండా వ్యవహరించేటువంటి పరిస్థితి. కాబట్టి ఏది ఏమైనా సర్వేపల్లి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో సాధించినటువంటి మెజారిటీ కన్నా భారీ మెజారిటీతో విజయం సాధించబోతుంది. అందుకే ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల ఆశీస్సులు అందించమని కోరుతున్నాం. ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా భవిష్యత్తులో నిలబెట్టుకోవడం జరుగుతుంది. ఈరోజు గ్రామాల్లో జరిగినటువంటి పొట్టింపాడు గ్రామానికి సంబంధించి కానీ బ్రహ్మదేవం గ్రామానికి సంబంధించి ముత్తుకూరు మండలంలో చేపట్టినటువంటి కార్యక్రమంలో మండుటెండను సైతం లెక్క చేయకుండా ప్రజలు, స్థానికంగా ఉండేటువంటి ప్రజలు, సోమిరెడ్డి లాగా బయట తోలుకొచ్చినటువంటి ప్రజలు కాదు, స్థానికంగా ఉండేటువంటి వాళ్ళు, ఈ గ్రామంలో నివసించేటువంటి ప్రజలు పెద్ద ఎత్తున విచ్చేసి ఆశీర్వాదం ఆశీస్సులు అందించడం జరిగింది. ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుందని చెప్పడానికి ఉదాహరణ ఈ సందర్భంగా.